హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ముఖ్యంగా నిన్న లింక్ చాలామందికి ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ కావడం లేదు. సో కొందరికి మెయిల్కి సంబంధించి వెరిఫై చేయడం రాలేదు. సో అందుకనేసి నిన్న మెయిల్ ఆప్షన్ అనేది తీయడం జరిగింది. దాని ద్వారా మీరు ఆ వ్యూ స్కోర్ దగ్గర మీ యొక్క స్కోర్ని చూసుకోలేకపోయారు. ఒకవేళ మీరు మెయిల్ని సైన్ ఇన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీ యొక్క స్కోరు, అదేవిధంగా రైట్ రాంగ్ ఆన్సర్లు మీకు షో చేస్తాయి. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి అనే విషయాన్ని. చూడండి మిత్రమా, ఫస్ట్ మనము లింక్ అనేది ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. రైట్ మిత్రమా, ఇక్కడ చూడండి, ఇక్కడ మనము గూగుల్ లింక్ని మనము ఓపెన్ చేస్తున్నాం. ఇగో ఇక్కడ క్రోమ్ దగ్గర మనము క్లిక్ చేసినట్లయితే మీకు లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఆల్రెడీ నేను రాసినటువంటి ఎగ్జామ్. ఇక్కడ చూడండి, సో ఇది మీరు నిన్న రాసినటువంటి ఎగ్జామ్. సో ఇక్కడ చూసుకున్న మెయిల్ వెరిఫై మెయిల్ అని ఇక్కడ మెయిల్ దగ్గర ఆల్రెడీ నాది మెయిల్ సైన్ ఇన్ అంటే రికార్డ్ చేసి ఉంది. రికార్డ్ దగ్గర మనము క్లిక్ చేసిన వెరిఫై దగ్గర మనం ఇక్కడ క్లిక్ చేసినట్లయితే రైట్ మార్క్స్ వస్తుంది. వచ్చిన వెంటనే మీకు ఎగ్జామ్ ఆటోమేటిక్గా కింద షో చేస్తూ ఉంటుంది. మీ సబ్మిషన్ చేస్తే వ్యూ స్కోర్ వస్తుంది. కొత్త వారికి సైన్ ఇన్ అని అడిగినప్పుడు మెయిల్ దగ్గర ముఖ్యంగా ఇక్కడ గమనించండి, ఇక్కడ ఇక్కడ మనకు ఆటోమేటిక్గా సైన్ ఇన్ కావాలి అంటే మనం గూగుల్ క్రోమ్ దగ్గర మనం ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యి ఉండాలి. సో ఒకసారి గూగుల్ క్రోమ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రమా, ఇట్లా మనం గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఆల్రెడీ మీ యొక్క గూ సంబంధించినటువంటి మెయిల్ అనేది ఇక్కడ సైన్ ఇన్ అయ్యి ఉండాలి. ఇక్కడ ఇట్లా ఈ విధంగా సైన్ ఇన్ అయ్యి ఉంటే మీ యొక్క ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి లింక్ మీరు ఓపెన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ వెరిఫై దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే వెరిఫై అయిపోతుంది. సో ఇక్కడ మీకు ఈ గూగుల్ క్రోమ్ దగ్గర ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మీ యొక్క మెయిల్ సైన్ ఇన్ చేసి ఉందా లేదా అనేది ఫస్ట్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ సైన్ ఇన్ అయ్యి ఉంటే ఆటోమేటిక్గా మీ ఎగ్జామ్ అనేది సబ్మిషన్ చేసిన తర్వాత మీ యొక్క స్కోర్తో పాటు మీకు ఈ విధంగా సబ్మిషన్ కనిపిస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ మెయిల్ అనేది ఆల్రెడీ నేను టైప్ చేసి ఆల్రెడీ రికార్డ్ చేసి ఉంది కాబట్టి నా మెయిల్ వచ్చేస్తుంది. మీరు ఒకవేళ అక్కడ మెయిల్ అనేది మీ యొక్క మెయిల్ టైప్ చేసేసి వెరిఫై, ఒకవేళ మీరు గూగుల్ క్రోమ్లో ఆల్రెడీ మెయిల్ సైన్ ఇన్ చేసి ఉంటే మీరు డైరెక్ట్గా రైట్ బటన్ ఒత్తినట్టయితే ఆటోమేటిక్గా వెరిఫై అనేది అయిపోతుంది. ఒకవేళ మీరు గూగుల్ క్రోమ్లో సైన్ ఇన్ కాకపోతే గూగుల్ క్రోమ్ దగ్గర వెళ్ళి ఒకసారి మీ యొక్క మెయిల్ తోటి సైన్ అయిన అయినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈ ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత లాస్ట్కి మీరు సబ్మిషన్ చేసిన తర్వాత అన్ని ఆన్సర్లు చేసిన తర్వాత సబ్మిషన్ చేసిన తర్వాత మీకు సబ్మిషన్ చేసిన తర్వాత మిత్రమా వ్యూ స్కోర్ అని వచ్చిన దగ్గర వ్యూ స్కోర్ని మీరు క్లిక్ చేసినట్లయితే చూడండి, ఇట్లా మీకు మీ ఇట్లా డైరెక్ట్గా మీకు షో అవుతుంది. షో అయిన తర్వాత చూడండి ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉంది. సో రాంగ్ అయిన ఆన్సరు, రైట్ ఆన్సర్ ఏ విధంగా ఉంటుంది. సో అన్ని క్వశ్చన్స్ని మళ్ళీ మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ రాంగ్ చేశాము ఎక్కడ రైట్ చేశాము అనేది మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. సో ఇక్కడ మీరు దీన్ని గమనించే ప్రయత్నం చేయండి. అంటే మెయిల్ని ఫస్ట్ క్రోమ్లో సైన్ ఇన్ అయ్యి ఉండే విధంగా చూసుకోండి. దాని తర్వాత ఒకసారి వెరిఫై చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఈ విధంగా మీకు కనిపిస్తూ వస్తుంది. ప్రతి క్వశ్చన్ మీ రైట్ ఆన్సర్ ఏదైంది, రాంగ్ ఏదైంది, ఎందుకు తప్పైంది అనే విషయాన్ని మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇది మెథడ్స్కి సంబంధించినటువంటి ఈ క్వశ్చన్స్, ఒకసారి దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మీకు ఉండడం అనేది జరుగుతుంది. సో మీరు మెయిల్ తోటి సైన్ ఇన్ అయినట్లయితే సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఓకేనా మిత్రమా? రైట్, మీకు సందేహాలు ఉంటే మరి ఒకవేళ ఓపెన్ మళ్ళీ ఒకసారి నేను మెయిల్ తోటి మన ఒక టెస్ట్ సిరీస్ గ్రూప్లో మళ్ళీ ఒకసారి నేను పెడతాను మన యొక్క ఇది లింక్. ఒకసారి వాటిని మెయిల్ తోటి వెరిఫై చేసి మెయిల్ని సైన్ ఇన్ చేసి మీరు ఓపెన్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది చేశారు, కొంతమందికి అది రావడం లేదు. సో అందుకనేసి మళ్ళీ చెప్పే ప్రయత్నం నేను చేశాను ఈ వీడియోలో. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అన్న చేయండి, లేకుంటే మెసేజ్ అన్న చేసే ప్రయత్నం చేయండి. గ్రూప్ అడ్మిన్స్కి మాత్రమే మెసేజ్ చేయండి, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఓకే మిత్రమా, thank you, thank you so much.